అయ్యగారు, ఈ గుడి గురించి ఏదైనా విశేషాలు చెప్పండి కొంచెం.
మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానం, గురవాయిగూడెం, జంగారెడ్డిగూడెం మండలం, ఏలూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి క్షేత్రము. ఒక భక్తుని యొక్క కోరికతో ఒక చేతిలో గద, ఒక చేతిలో పండు, చెట్టే శిఖరంగా కలిగినటువంటి క్షేత్రంగా స్వయం వ్యక్తంగా వెలిసినటువంటి క్షేత్రమే ఈ మద్ది ఆంజనేయ స్వామి వారి క్షేత్రము. సుమారుగా 400 సంవత్సరాల పూర్వమే ఈ చెట్టు, ఈ స్వామి ఇక్కడ వెలిసినట్టుగా చెప్తారు. మద్ది చెట్టు కింద వెలిసిన స్వామి కాబట్టి మద్ది ఆంజనేయ స్వామి అంటారు. స్వామివారు కుడి చేతిలో గద, ఎడం చేతిలో పండు. మనకి సంజీవ వ్రతం పట్టినటువంటి స్వామి అభయాంజనేయ స్వామి అంటే ఫల
చూడండి ఒక
నడుస్తున్నటువంటి ఆకృతిలో ప్రతి ఒక్కరికి కూడా గర్భాలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకునేటటువంటి క్షేత్రమే మద్ది ఆంజనేయ స్వామి వారి క్షేత్రం. 1976 ప్రాంతంలో ఈ ఆలయానికి శంకుస్థాపన చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క దేవాలయం అత్యంత వైభవంగా విరాజిల్లుతోంది. అయితే చరిత్రకారులు, పూర్వీకులు చెప్పినటువంటి స్వామివారి యొక్క క్షేత్ర మహత్యము, అదే రకంగా స్థల పురాణము ఈ రకంగా చెప్పబడుతూ ఉన్నది. ఏంటయ్యా అది అంటే, త్రేతాయుగంలో మధ్వాసురుడు అనేటటువంటి రాక్షసుడు రావణాసురుడు పక్షంలో ఉండేవాడు. అయితే ఆయన అసుర ప్రవృత్తి కాకుండా ఆధ్యాత్మిక చింతనతో ఉండేవాడు. అయితే ఆధ్యాత్మిక చింతనతో ఉన్నటువంటి ఆ మధ్వాసురుణ్ణి విభీషణుడు కొలువులోకి మార్చడం జరిగింది. అయితే కాలక్రమేణా జరుగుతున్నటువంటి రామరావణ యుద్ధంలో ఆంజనేయ స్వామి వారితో యుద్ధం చేయవలసి వస్తుంది. అటువంటి అప్పుడు నేను కొలిచేటటువంటి ఆంజనేయ స్వామి వారి చేత యుద్ధం చేయవలసి వచ్చిందని చెప్పి అస్త్ర సన్యాసం చేసి ప్రాణత్యాగం చేస్తాడు. తదుపరి ద్వాపర యుగంలో మధ్వకుడు అనేటటువంటి పేరుతోటి ఆయన మళ్ళీ జన్మనెత్తుతాడు. అటువంటి కపిధ్వజాన్ని
ఒక్క నిమిషం ఉండండి, ఈమె ఫోన్ చేస్తా.
అలాగే కలియుగంలో మధ్వుడు అనేటటువంటి ప్రాంతంతో రెడ్డిరాజుల పరిపాలనా కాలంలో ఈ జంగారెడ్డిగూడ ప్రాంతంలో మధ్వుడు నివసించేవాడు. శతాధిక వృద్ధుడైనటువంటి మధ్వుడు మధ్వ మహర్షిగా పిలువబడుతూ ఉండేవాడు. అయితే ఈ ఎర్రకాల నదీ పరివాహక ప్రాంతంలో కూడా ఆ స్వామి, ఆ మధ్వ మహర్షి నిత్యము కూడా పూర్వజన్మ సుకృతం వల్ల వచ్చినటువంటి ఆ యొక్క మంత్రబలం వల్ల, తపస్సు వల్ల కలియుగంలో కూడా ఆయన జపం చేసుకుంటూ ఉండేవాడు. హనుమద్ ఆరాధన, హనుమద్ అనుష్ఠానం చేసుకునేవాడు. అయితే మధ్వ మహర్షి శతాధికమైనటువంటి వృద్ధుడయ్యి కాలువలో కూడా దిగలేకపోతూ ఉంటాడు. అయితే ఒకరోజు నిత్యము తను చేసుకునేటటువంటి సంధ్యావందనం కోసం ఎర్రకాలంలోకి దిగితే అప్పుడు ఎక్కడి నుంచో వచ్చినటువంటి వానరం ఆయన పడిపోబోతుంటే వచ్చి పట్టుకుంటుంది. ఒడ్డు మీదకి తీసుకొచ్చి కూర్చోబెట్టి సపర్యలు చేసింది. అలాగే నిత్యము జరుగుతూ ఉండేటప్పటికీ మహర్షి తనకి ఎవరు సపర్యలు చేస్తున్నారో, తన యొక్క ఎవరు వచ్చి చేస్తారని చెప్పి ఆలోచించి తదేక దృష్టితోటి తన సపర్యలు చేస్తున్నటువంటి వానరాన్ని చూస్తాడు. ఆంజనేయ స్వామే వచ్చి ఆయనకి సపర్యలు చేస్తాడు. కాబట్టి ఆయన ఆనంద బాష్పాలతో కాలమే పడి, స్వామి, నేను నిత్యము యుగాలుగా నీ గురించే నేను తపస్సు చేస్తుంటే నాకు మోక్షాన్ని ప్రసాదించమని చెప్పి వేడుకుంటాడు. ఆంజనేయ స్వామి చిరునవ్వు నవ్వి, మధ్వ, పూర్వం త్రేతాయుగంలో నువ్వు ఫలానా రాక్షసుడిగా ఉండేవాడివి, నువ్వు అసుర ప్రవృత్తితో ఉండేవాడు, భగవదానుగ్రహం వల్ల నువ్వు ఈ రకంగా అయ్యావు, ఇన్ని జన్మలు ఎత్తవలసి వచ్చింది. అయితే నేను అప్పుడు అనుకున్నాను, అశోకవనంలో ఉన్నటువంటి సీతాదేవి చెట్టు కింద కూర్చుని ఏ రకంగా అయితే బాధపడిందో ఆ బాధను నేను చూసి ఎప్పుడైనా సరే ఎవరికైనా సరే నేను కూడా ఇలా బాధపడే వాళ్ళందరికీ కూడా విధి బాధల నుంచి బయటకు పోవటం కోసము, తొలగిపోవటం కోసము మద్ది చెట్టు కిందల నేను ఉండి వాళ్ళకి వరాన్ని ఇస్తామని చెప్పి అనుకున్నాను. కలియుగంలో ఇప్పుడు నువ్వు మద్ది చెట్టుగా మారు, ఆ మద్ది చెట్టు కింద నేను నీకు ఫలాన్ని ఇస్తున్నాను కాబట్టి ఫలప్రదాతగా నేను వెలుస్తాను, భక్తులందరూ కూడా వచ్చి వారి వారి కోరికలు తీర్చుకుంటారని చెప్పి మధ్వుడికి వరాన్నిచ్చి ఆ మధ్వ మహర్షి చెట్టుగా మారుతాడు. చెట్టే 5 శిరస్సుల సర్పం మాదిరిగా నేడిచ్చేది. అయితే కాలక్రమేణా ఆ చెట్టులోంచి వచ్చినటువంటి శిరస్సులు శిథిలం అవటము, తదుపరి 2006లో ఆలయ పునర్నిర్మాణము జరిగి విరాజిల్లుతోంది. నిత్యము కూడా స్వామివారికి సుప్రభాత సేవ, అదే రకంగా నిత్యాన్నదానము, భక్తులు విశేషించి మంగళవారము, శనివారము, ఆదివారము విరివిగా వచ్చి దర్శనం చేసుకుంటారు. అదే రకంగా స్వామివారికి హనుమత్ జయంతి వైశాఖ బహుళ దశమి రోజున హనుమత్ జయంతి ఉత్సవాలు చేస్తాము. అదే రకంగా భాద్రపద మాసంలో ప్రస్తుతము పవిత్రోత్సవాలు జరుగుతున్నాయి, పవిత్రోత్సవాలు చేస్తారు. కార్తీక మాసోత్సవాలు నెల రోజులు చేస్తారు. అది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా భక్తులందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాము. అదే రకంగా నిత్యము కూడా అన్నదాన కార్యక్రమం దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో కార్యనిర్వహణాధికారినైనటువంటి ఆర్వి చందన్ గారి నాయకత్వంలో సిబ్బంది కృషితో విశేషమైనగా భక్తులకు ఏ రకమైనటువంటి అసౌకర్యము కలగకుండా కార్యక్రమాలన్నీ కూడా మద్ది ఆంజనేయ స్వామివారి క్షేత్రంలో ప్రతి నెల కూడా ప్రతి నెల కూడా పూర్వాభాద్ర నక్షత్రం రోజున సువర్చల హనుమత్ కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణం జరిపించుకున్నటువంటి వధూవరులు ఎవరైతే ఉన్నారో వివాహం శీఘ్రమే అవుతుందని చెప్పి ప్రతీతి. అదే రకంగా ప్రతి ఆదివారము కూడా హనుమత్ హోమము ఈతి బాధలతో కానీ గ్రహ బాధలతో కానీ ఇబ్బంది పడేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మధ్య ఆంజనేయ స్వామి వారి క్షేత్రంలోకి వచ్చి ఆదివారం పూట హనుమత్ హోమం చేసుకున్నట్లయితే వారి యొక్క ఈతి బాధలన్నీ కూడా పోతాయని చెప్పి నమ్మకం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆంజనేయ స్వామి మధ్య ఆంజనేయ స్వామి వారిని దర్శించండి, ధరించండి.